Hi friends, welcome to Vardhan home kitchen. ఉల్లి వెల్లుల్లి లేకుండా సింపుల్గా టేస్టీగా చేసే meal maker bendakaya fry recipe.
Three hundred grams బెండకాయలు తీసుకున్నాను. Seventy five grams meal maker తీసుకున్నాను. చిన్న మిల్ మేకర్ తీసుకున్నాను. ఈ మిల్ మేకర్లో నీళ్ళు పోసి కొద్దిసేపు నానబెట్టుకోవాలి. బెండకాయనంతా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిల్ మేకర్లో ఉన్న వాటర్నంతా గట్టిగా పిండేయాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకోవాలి. ఇందులో నేను ఉల్లి వెల్లుల్లి వేయకుండా చేస్తున్నాను. మీరు ఉల్లిపాయలు వేసుకోవాలంటే పచ్చిమిర్చి వేసుకున్నప్పుడే ఉల్లిపాయలు కూడా వేసుకోండి. కొంచెం ఇందులో జిగురు వస్తుంది కదా, ఈ జిగురు అంతా పోయే వరకు ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు. పసుపు వేసి బెండకాయలను అంతా కలుపుకున్న తర్వాత ఇందులో మిల్ మేకర్ వేసుకుంటున్నాను. చిన్న మిల్ మేకర్ని పదిహేను నిమిషాలు నానబెట్టుకొని నీళ్ళన్నీ పిండేసి వేసుకున్నాను. చూడండి, అంత మంచిగా కలిపేసుకున్నాను. ఈ మిల్ మేకరు బెండకాయ కొంచెం మంచిగా వేగే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. బెండకాయ ఇంకొంచెం వేగాలి. ఇలానే మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉప్పు కారం మంచిగా బెండకాయ వేగిన తర్వాతనే వేసుకోవాలి. పప్పన్నంలోకి నంచుకోవడానికి ఈ బెండకాయ మిల్ మేకర్ ఫ్రై చాలా బాగుంటుంది. చూడండి, మంచిగా వేగిపోయింది. మిల్ మేకర్ కూడా ఎర్రగా అయిపోయింది. బెండకాయ కూడా మంచిగా వేగింది. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ కారం పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు, పావు స్పూన్ జీలకర్ర పొడి. ఈ వేసిన మసాలా బెండకాయ మిల్ మేకర్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు కారం వేసేటప్పుడే మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. ఉప్పు కారం వేసాక కొద్దిసేపు వేయించుకున్నాను. రెడీ అయిపోయింది మన meal maker bendakaya fry. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. చాలా బాగుంటుంది పప్పు అన్నంలో నంచుకొని తినడానికి. ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఈ బెండకాయ మిల్ మేకర్ ఫ్రై recipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
రసమన్నంతో కానీ పప్పుచారులో కానీ సైడ్ డిష్గా meal maker bendakaya fry చాలా బాగుంటుంది.